రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అరాచక పాలనను అంతమొందించి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలను చూసి బీజేపీ పార్టీని ఆదరించాలని నెల్లూరు నగరం నుంచి పోటీ చేస్తున్న పి సురేంద్రారెడ్డి ఓటర్లను కోరారు. నెల్లూరు నగరంలో శివాజీ సెంటర్ నందు బీజేపీ లాంఛనంగా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో బీజేపీని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి, కర్ణాటి ఆంజనేయరెడ్డి, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షులు కరణం సుభాష్ని, సౌజన్య తదితరులు పాల్గొన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అరాచక పాలనను అంతమొందించి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలను చూసి బీజేపీ పార్టీని ఆదరించాలని నెల్లూరు నగరం నుంచి పోటీ చేస్తున్న పి సురేంద్రారెడ్డి ఓటర్లను కోరారు. నెల్లూరు నగరంలో శివాజీ సెంటర్ నందు బీజేపీ లాంఛనంగా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో బీజేపీని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి, కర్ణాటి ఆంజనేయరెడ్డి, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షులు కరణం సుభాష్ని, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
తోలాల్సిన అవసరం ఉందో ప్రజలకు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు పెట్టారు. అవన్నీ కూడా ప్రజలకు తెలియజేయడం కోసం ఈరోజు నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలో, దేశవ్యాప్తంగా కూడా ప్రచార రథాలు వచ్చి కేంద్ర ప్రభుత్వం ఏ పథకాలనైతే అమలు చేస్తుందో అవి ప్రజలకు చేరాయో లేదని చెప్పి ఇంటింటికి వెళ్ళి కూడా వాడవాడకెళ్ళి ప్రచారాన్ని నిర్వహిస్తున్నాం. మేము కూడా నెల్లూరు నగరానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా మేము చేసిన సహాయ సహకారాలు, భవిష్యత్తులో మేము చేయబోయే పనులని ప్రజలకు తెలియజేస్తూ బీజేపీకి ఓటేయని చెప్పి అభ్యర్థిస్తున్నాం. నెల్లూరు నగరంలో జరిగిన అభివృద్ధి అంతా కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ద్వారానే జరిగిందని నిక్కచ్చిగా చెప్పగలం. ప్రత్యేకించి నెల్లూరు నగరానికి రెండు సైడ్లు, అటు వెంకటేశ్వరం కావచ్చు, వేదాయపాలెం దగ్గర రెండు ఫ్లైఓవర్లు ఏర్పాటు చేసి ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి ప్రయత్నం చేసింది కేంద్ర ప్రభుత్వం. దాన్ని రెండు ఫ్లైఓవర్ బ్రిడ్జీలను కూడా వేయడం జరిగింది. దాంతోపాటు మినీ బైపాస్ రోడ్ ట్రాఫిక్ రద్దీ తట్టుకోవడం కోసం ఆత్మకూరు బస్టాండు, అదే రామలింగాపురం జంక్షన్ రెండు కూడా హైవే బ్రిడ్జీలు కేంద్ర ప్రభుత్వం నిధులతోనే మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు నెల్లూరు నగరంలో మంచినీటి కోసం 550 కోట్లు, దాంతోపాటు డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం అడ్కో ద్వారా మరొక 500 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులిచ్చి ఈ నెల్లూరు నగరంలో మురుగు నీటిని అదే విధంగా పారిశుద్ధ్యమైన మంచి నీటిని అందించడం కోసం డబ్బులు ఇచ్చి అన్నీ కూడా ప్రాజెక్టును పూర్తి చేసి అవి ప్రజలకు అందించకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం, వైసీపీ నాయకత్వం అంతా కూడా దుర్వినియోగం చేస్తూ ఉంది. వెంటనే అవి రిలీజ్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
వైసీపీ ప్రభుత్వంలో నెల్లూరు నగరం యొక్క అభివృద్ధి కుంటుపడింది. ఒక్క మాటలో చెప్పాలంటే బీజేపీ ప్రభుత్వం, ముఖ్యంగా వెంకయ్యనాయుడు గారు నెల్లూరు నగరానికి ఎంతో సేవ చేయడం జరిగింది. ఈరోజు తూర్పు ప్రాంతానికి పెన్నా నీరు సాధించడంలో ఆ రోజు బీజేపీ ప్రభుత్వం వెంకయ్యనాయుడు గారు ఉపయోగపడిన విషయం నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలుసు. అంతేకాదు, డ్రైనేజీ వ్యవస్థకు కానీ మంచినీటి వ్యవస్థకి 1000 కోట్ల రూపాయలు వెంకయ్యనాయుడు గారు నెల్లూరు నగరానికి నిధులు ఇచ్చిన విషయం.
జనతా పార్టీ ప్రజా యుద్ధం ప్రారంభించింది. ఈ యుద్ధంలో ఖచ్చితంగా బీజేపీ విజయం సాధిస్తుంది. రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలనకు, అక్రమ పాలనకు, దౌర్జన్య పాలనకు ఫుల్ స్టాప్ పెట్టే రోజులు దగ్గరకు వచ్చాయి. ఆ కారణంగా ఈరోజు మేము పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వ పథకాలు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఇంటింటికెళ్ళి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పథకాలు వివరించడమే కాకుండా వచ్చే ఎన్నికల్లో బీజేపీని గెలిపించవలసిన ఆవశ్యకత ఏమిటో ప్రజలకు వివరిస్తున్నాం. ప్రజలు పూర్తిగా బీజేపీ వైపు ఉన్నారు, బీజేపీని విశ్వసిస్తున్నారు. ఈ యుద్ధంలో బీజేపీ విజయం సాధిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అరాచక పాలనకు ఫుల్ స్టాప్ పెడుతుంది.
నెల్లూరు నగరంలో అయినా సైతం దౌర్జన్యం, అరాచక పాలన, పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోవడం, ప్రతిపక్ష పార్టీలను జైల్లో పెట్టడం, అధికార పార్టీలు ఆగడాలు చేస్తే కేసులు లేకుండా చేయడం, ఒక కామన్ మ్యాన్ పోలీస్ స్టేషన్కి పోయి నాకు రక్షణ కల్పించమని అడిగినా కూడా అధికారులు పనిచేసే పరిస్థితిలో లేరు. రెవెన్యూ వాళ్ళు ఎవరైనా స్వతహాగా పనిచేస్తే వాళ్ళని బదిలీ చేస్తూ ఉన్నారు. ఇటువంటి అరాచక పాలనను అంతమొందించడం కోసం ఈరోజు నెల్లూరు నగరం నుండి ఎన్నికల ప్రచారాన్ని మేము పూరిస్తూ ఉన్నాము. ప్రజలు మా యొక్క విజ్ఞప్తిని మన్నించి బీజేపీని అధికారంలోకి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.